సెరిమోనియల్ పరేడ్ నిర్వహించిన ఏఆర్ పోలీసులు. ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్. విజయనగరం జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసులు శుక్రవారం నాడు నిర్వహించిన సెరిమోనియల్ పరేడ్ కు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ ముఖ్య అతిథిగా హాజరై గౌరవ వందనం స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ అస్మా ఫర్హీన్, ఏఆర్ అదనపు SP MM Salman, AR DSP universe మరియు ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది, హోంగార్డ్స్ పాల్గొన్నారు.
Shriman ninety four A R men, eighty one home guard, total one seventy five, five contingent ceremonial parade पर आपका निरीक्षण के लिए हाजिर हैं।
ఫస్ట్ టైం నేను ఈ పరేడ్ గ్రౌండ్లో ఏఆర్ సిబ్బంది, అదేవిధంగా హోమ్ గార్డ్స్ పరేడ్ అటెండ్ అవుతున్నాను. సో ఈ జిల్లాలో ఎస్పీగా పనిచేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ జిల్లాకి చాలా హిస్టరీ ఉంది. ఈ జిల్లాలో కూడా చాలా వరకు నక్సలిజం ఉండేది, లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం ఉండేది. దాన్ని ఎదుర్కొని ఈరోజు ఈ జిల్లాలో లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం అనేది ఈరోజు క్లియర్ చేయడం జరిగింది. సో ఇది ఇక్కడ ఉన్న పోలీస్ ఫోర్స్, ఇక్కడ ఉన్న సిబ్బంది ఆ, కృషితో, వాళ్ళ హార్డ్ వర్క్తోనే సాధ్యమైంది. పోలీస్ అంటే డిసిప్లిన్, పోలీస్ అంటే క్రమశిక్షణలో ఉండాల.
పోలీస్కి ఒక యూనిఫామ్ ఇవ్వడం జరిగింది. ఆ యూనిఫామే మన పవర్, ఆ యూనిఫామే మన ఐడెంటిటీ. సో యూనిఫామ్తో యూనిఫామ్డ్ పర్సన్తో ఎవరు అందరూ కూడా ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే అందరూ కూడా డిసిప్లిన్లో ఉంటారు, క్రమశిక్షణలో ఉంటారు. మిగతా వాళ్ళు కానీ పోలీస్ వాళ్ళు ఎప్పుడు కూడా ఒక మర్యాదతో ఉండాలి, డిసిప్లిన్తో ఉండాలి. ఏ డ్యూటీ ఇచ్చినా అది డెడికేషన్తో, కమిట్మెంట్తో చేసుకోవాలి. ఏ టైం ఇచ్చినా ఆ టైంకి హాజరవ్వాలి, పంక్చువాలిటీతో పని చేసుకోవాలి. దాన్నే పోలీస్ వాళ్ళు పోలీస్ మ్యాన్ అంటారు. ఇట్లా మనం యాజ్ పోలీస్ మ్యాన్ మనం చాలా చాలా ఇంపార్టెంట్ డ్యూటీ సొసైటీలో చేస్తున్నాం.